కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్లో చెప్పిన హామీలను నెరవేర్చాలని రైతు సంఘాలు స్వచ్ఛందంగా చెలో ప్రగతి భవన్ ముట్టడికి పిలుపునివ్వగా బీఆర్ఎస్ నాయకులు Bairagoni Ramesh, PACS chairman Tippani Srinivas, vice MPP Mandala Abraham, MPTC Peggarla Ramesh Rao, cooption Battula Kamalakar నాయకులను చందుర్తి పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆడలేక మధ్యల దరువు అన్న చందంగా వ్యవహరిస్తున్నదని, రైతులకు ఇవ్వాల్సిన రుణమాఫీ చేయకుండా ప్రభుత్వం తప్పించుకుంటుందని ఆరోపించారు. ఈ ప్రభుత్వానికి కేసీఆర్ కంటే మంచి పరిపాలన చేతగాక రోజు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేస్తూ కేసీఆర్ కుటుంబాన్ని తిడుతూ కాలం వెళ్లదీస్తున్నారే తప్ప అభివృద్ధిపై దృష్టి పెట్టడం లేదని అన్నారు. రైతులకు పంట సాయం చేయలేక పేదలకు సంక్షేమ ఫలాలు అందించక ప్రతిపక్షాలపై బురద చల్లడం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని అన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రగతి భవన్కు రైతులు స్వచ్ఛందంగా ముట్టడి చేయాలని నిర్ణయించుకున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి రైతులకు సమాధానం చెప్పలేక బీఆర్ఎస్ నాయకులను అక్రమంగా ముందస్తు అరెస్టు చేసి ఇబ్బందులకు, మనోవేదనకు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం పరిపాలన శాత కాకపోతే మాకు శాత కాదు, మీ ప్రభుత్వం కేసీఆర్ గారే మళ్ళీ మీరు మీ పరిపాలన మీరు రారని మాకు రాజీనామా చేయమని ఉండ్రి. ప్రతిసారి అక్రమంగా వారు ఇచ్చినటువంటి రైతు గ్యారంటీలను, రైతు భరోసా కల్పించినటువంటి హామీలన్నింటినీ కూడా నిష్పక్షపాతంగా బేషరతుగా వాళ్లకు అమలు చేయాలి. అది కాకుండా వాళ్ళు రైతులు ఏం చెప్పిర్రు, మాకు ఇచ్చినటువంటి హామీలను మాకు నెరవేర్చండి, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతులకు సంబంధించినటువంటి 15,000 రైతు బంధును, అదేవిధంగా రైతులకు ఏకకాలంలో ఎలాంటి నిబంధనలు లేకుండా రుణమాఫీ చేస్తానన్న మాటను వాళ్ళు అడగడానికి పోతే వాళ్లకు సమాధానం చెప్పలేక అక్రమంగా బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడం ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు.